అరే బావగారా, రండి బావగారు రండి. ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకు?
ఏమిటి బావగారు అలా ఉన్నారు?
ఏం లేదు, ఈ మధ్య కాస్త ఒంట్లో సుస్థి చేసిందంతే. బాబు పదండి కూర్చోండి. ఏమిటి ఉత్తరమైనా రాయకుండా ఇలా అకస్మాత్తుగా రావటం చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు బావగారు. మా అబ్బాయికి మీ అమ్మాయిని అడగాలని వచ్చాం. అవును బావగారు, మా గోపి మీ లక్ష్మి ఒకరికొకరు మనసిచ్చి పుచ్చుకున్నారట. ఏదో లాంఛనంగా పెళ్లి చూపులు కానిచ్చేసి ముహూర్తం నిశ్చయించుకోవాలని వచ్చాం.
అలాగా, ఇది కలో నిజమో నేను నమ్మలేకపోతున్నాను బావగారు. ఈ ఆనందంలో నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. వెనకటికి ఒక మందమతిది ఒళ్ళో బిడ్డను పెట్టుకుని ఊరంతా వెతికినట్టు ఇన్నాళ్ళు నట్టింట్లో అల్లుని పెట్టుకుని ఎక్కడెక్కడో సంబంధాలు వెతుకుతున్నాను. అమ్మా గీత.
వస్తున్నా నాన్న.
బావగారు, మా రెండో అమ్మాయి.
నమస్కారం.
అక్కని ఇలా రమ్మను.
నువ్వు ఓసారి ఇలా రా నాన్న.
ఏమిటమ్మా? అక్కకి
అక్కకి పెళ్లి ఇష్టం లేదట నాన్న.
ఇష్టం లేదా? ఎందుకని?
ఏమో, ఆ మాట అంటే నన్ను కసురుకుంటుంది.
లక్ష్మి, ఏమిటమ్మా ఈ సంబంధం నీకు ఇష్టం లేదన్నావా?
అవును, ఇష్టం లేదన్నాను.
ఏ, ఎందుకని?
ఇష్టం లేదు అంతే.
ఏమిటమ్మా, ఏమిటి నువ్వు మాట్లాడేది? దరిద్రంలో మగ్గుతున్న మనలాంటి వాళ్ళ వైపు ఆ మహారాజు కన్నెత్తి చుట్టమే మహాభాగ్యం. అట్లాంటిది వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని కలదనుకుంటావా?
వాదనలు అనవసరం నాన్న. నా మనసుకు నచ్చని పని నేను చేయను, చేయలేను. ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు. వాళ్ళు వెళ్ళిపోమని చెప్పండి.
అదే ఎందుకు ఇష్టం లేదు అని అడుగుతున్నాను. ఆ రోజు నీకెంతగా నచ్చిన మనిషి ఈ రోజు ఎందుకింత వెగటైపోయాడు?
కొన్ని ప్రశ్నలకు సమాధానం ఉండదు నాన్న.
అంటే నువ్వు చదివిన చదువుకి మన బ్రతుక్కి ఇంతకంటే గొప్ప సంబంధం వస్తుందని కళ్ళగంటున్నావేమో. అలాంటి భ్రమలేం పెట్టుకోవద్దు. ఆడపిల్ల పుడితే జర్రుగుడ్డు బెదిరినట్టుగా బెదిరి పారిపోయే రోజులివి. కట్న కానుకలిచ్చి లాంఛనాలు పోసి పెళ్లి కొడుకును కొని నీకు పెళ్లి జరిపించే తాహతు స్థోమతో నాకేం లేవు. ఇంత మంచి సంబంధాన్ని కాదనుకున్నావంటే ఈ జన్మలో నీకు పెళ్లి కాదు. రేపో మాపో నేను రాలిపోతే నువ్వేమైపోతావు? దిక్కులేని దానివై వీధుల పాలైపోతావు.
దిక్కులేని దాన్నైనా దిక్కులేని దాన్ని అయిపోయినా నాకు ఇష్టమే. కానీ మనసు చంపుకుని ఈ మనుకు నేను ఒప్పుకోలేను. కారణాన్ని నన్ను అడగండి. గోపి అంటే నాకు ఇష్టలే.
గోపి అంటే నీకు ఇష్టం లేదా? సూటిగా నా కళ్ళలోకి చూసి చెప్పు, ఎందుకు ఇష్టం లేదు?
అది నా సొంత విషయం.
కానీ ఇది నా మనసును బాధ పెట్టే విషయం. సరసానికో సరదాకో నువ్వు ఆ మాట నుంటే చెప్పు. ఆశ్చర్యంతో ఆవేశంతో నన్ను నేను మర్చిపోయే స్థితి రాకముందే చెప్పు.
చెప్తూనే ఉన్నాను, ఈ పెళ్లి జరగదు.
కారణం?
మీరంటే నాకు ఇష్టం లేదు.
లక్ష్మి,
లక్ష్మి గారు అని పిలవండి. పరాయి మనిషిని గౌరవించటం సంస్కారం.
4 రోజుల్లో సొంత మనిషిని పరాయి మనిషిని అయిపోయానా? నీలో ఈ మార్పు కారణం ఏమిటి? ఇంతవరకు వచ్చాక నువ్వు ఇలా మాట్లాడటం మనకందరికీ అవమానం లక్ష్మి. చెప్పు, ఇదంతా అబద్ధం అని చెప్పు.
లేదు, నేను నిజం చెప్తున్నాను. అహంభావంగా ప్రవర్తించే మిమ్మల్ని దెబ్బతీయాలనే ప్రేమగా నటించాను. మిమ్మల్ని నా చుట్టూ తిప్పుకున్నాను.
లక్ష్మి!
అవును, ఎప్పుడు పొరపాటును కూడా మిమ్మల్ని నా భర్తగా ఊహించలేదు. నన్ను పెళ్లి చేసుకునే అదృష్టం మీకు లేదు, లేదు, లేదు.
బావగారు, మమ్మల్ని క్షమించండి. మీతో సమానమైన స్థితికి చేర్చుకునే గొప్ప మనసు మీకున్నా అది అందుకునే అదృష్టం మాకు లేకుండా పోయింది. లోకాన్ని జీవితాన్ని బాగా అర్థం చేసుకున్న పిల్ల మరి ఉన్నట్టుండి ఎందుకు ఇలా మొండిగా ప్రవర్తిస్తుందో నాకేమీ అంతు చిక్కటం లేదు. మీరేమనుకోకండి.
ఏమనుకుని ఏం ప్రయోజనం బావగారు, అంతా దైవేచ్ఛ.
లక్ష్మి, ప్రపంచంలో ఏ వింతని విడ్డూరాన్నైనా నమ్ముతాను, కానీ నేనంటే నీకు ఇష్టం లేదంటే మాత్రం నమ్మను, నమ్మలేను. ఏదో బలమైన శక్తి నీ చేత ఈ అబద్ధాన్ని పలికిస్తుంది. చెప్పు లక్ష్మి, నీలో వచ్చిన ఈ ఊహించని మార్పు కారణం ఏమిటి చెప్పు. పదండి అన్న.
బాబు, అమ్మాయిని తప్పుగా అర్థం చేసుకోకు.
లేదండి, ఇన్నాళ్ళు తప్పుగా అంచనా వేశాను. ఇప్పుడే సరిగ్గా అర్థం చేసుకోవటం ప్రారంభించాను. మీ అమ్మాయి పెళ్లికి శుభలేఖ పంపించండి. వీలైతే శుభాకాంక్షలు పంపుతాను. సెలవు.
వచ్చేసాను గోపి. అన్ని బంధాలు బాధ్యతలు తెంపుకుని నీ దానిగా నీ కోసం వచ్చేశాను. నీ మనసును గాయపరిచి నన్ను నేను శిక్షించుకుని సాధించేదేమీ లేదని ఆలస్యంగా తెలుసుకున్నాను. నువ్వు లేని చోట క్షణం కూడా ఉండలేక నీకోసం వచ్చేసాను గోపి.
Lakshmi,
Gopi,
Lakshmi, Lakshmi,
Gopi, Gopi.
Lakshmi, Lakshmi, I'm sorry,
2 రోజుల్లోనే పేరు మర్చిపోయారన్నమాట. నా పేరు శాంతి. ఊర్లోకి వచ్చి కూడా ఆఫీస్కి రావడం మానేశారన్నమాట. మీరు రాకపోతే ఇక్కడ ఎన్ని పనులు ఆగిపోతాయో, ఎన్ని గుండెలు ఆగిపోతాయో ఆలోచించారా?
మనసు బాగుండక రాలేదు.
మనసు మట్టి ముద్ద గోపిగారు. మనం బాగోలేదనుకుంటే నిజంగానే నీరసింపజేస్తుంది. నాకే ఆనందంగా ఉన్నాననుకుంటే ఎంతో సంతోషపరుస్తుంది. కమాన్, బయటికి వెళ్ళొద్దాం.
ప్లీజ్, ఇవాళ నేను ఎక్కడికి రాలేను.
పోన్లేండి, ప్రయాణ బడలి కాబోలు. మీరెప్పుడొస్తారా? మీతో ఓ విషయం ఎంత త్వరగా చెప్దామని ఉవ్విళ్ళు ఊరిపోతూ ఈ 2 రోజులు గడిపాను తెలుసా?
ఏమిటా విషయం?
అది నో, ఇప్పుడు కాదు. మీ మనసు బాగున్నప్పుడు నా మనసులో మాట చెప్పుకుంటాను. సరే, డాక్టర్ని పంపించమంటారా?
వద్దు, నాకు విశ్రాంతి, ఒంటరితనం కావాలి.
ఓకే. ఇన్నాళ్ళు ఒంటరితనాన్ని కోరుకుని ఒంటరిగా మిగిలిపోయిన మీరు ఇంకెంతో కాలం ఒంటరిగా ఉండలేరులేండి, జంటగా మారిపోతారు. రేపు పెందరాళి ఆఫీస్కి వచ్చేయండి.
అలాగే.
బాయ్.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
ఆ మాట అడగడానికి నువ్వెవరివి?
నీ కాబోయే మొగుణ్ణి.
షడప్! నా జీవితం నా ఇష్టం. మా నాన్నగారి ప్రమేయాన్ని సహించలేక ఇంత దూరం వచ్చేసిన దాన్ని నీ అధికారాన్ని భరిస్తాననుకోకు. ఇంకోసారి నా దగ్గర ఇలా మాట్లాడావో గూర్ఖాన్ని పిలిచి మెడబట్టి గెంటిస్తాను.
శాంతి,
అది నా పేరు, తిట్టు కాదు. మెల్లిగా పిలు.
చూస్తున్నా కదా, ఆ గోపిగాడితో పరిచయం అయ్యాక నీలో అహంకారం పెరిగిపోతుంది. ఆ రాస్కెల్!
ఆయన గురించి చులకనగా మాట్లాడకు. గోపి నీడన నిలబడే అర్హత కూడా లేదు నీకు. అంతేకాదు, నీ గుండె పగిలే ఇంకో విషయం చెప్తున్నాను విను. నేను గోపిని పెళ్లి చేసుకోబోతున్నాను. ఇక నువ్వు వెళ్ళొచ్చు. <laughs>
ఆపో. ఏంటా నవ్వు? ఆహా, ఏంటా నవ్వు? అక్కడికి నేను దుర్యోధనుణ్ణి, నువ్వు ద్రౌపదివి, ఇది మయసభ సీనునా? కొట్ట మళ్ళీ.
ఏమిటి, నిన్ను కాదని వాణ్ణి పెళ్లి చేసుకుంటానందా? నీకు వాడి నీడ నిలబడే అర్హత కూడా లేదందా?
అది కాదమ్మా, వాడికి నాకున్నట్టే రెండు కాళ్ళు, రెండు చేతులు, ఓ ముక్కు, రెండు కళ్ళు ఉన్నాయి అంతే కదా?
అవునరా.
మరి వాడి స్పెషాలిటీ ఏంటో, అది వాడినే ఎందుకు లైక్ చేస్తుందో నాకు అర్థం కావట్లేదు.
వీడెవడరా మన పాలిటి ఎముళ్ళా తగులుకున్నాడు?
వాడిని నేను ఎప్పుడో లేపేసేవాడిని, నువ్వే అనవసరంగా వద్దు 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 అని అడ్డుపడ్డావు. ఇంకా లాభం లేదమ్మా, వాడో నేను లేచిపోవాల్సిందే.
అది కాదురా,
ఇదిగో, ఏ ఇంటోనో పని మనిషిలా బతుకుతూ ఇలా వడ్డించుకోవాలంటే అడ్డుపడు, రాజమాతలా బతకాలంటే అడ్డు తప్పుకో, వాడి అడ్డు తొలగించేస్తాను. వెయ్యి ఆవకాయ వెయ్యి, ఆవకాయ వెయ్యి.
కారం ఎక్కువ వద్దురా.
చావు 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 చావు.
ఒరే బలరాం, ఏమిట్రా ఇది? ఏమైందిరా? ఒరే ఏమైందిరా?
నువ్వా? ఆ గోపిగాడిని లేపేసే వరకు నాకు మనశ్శాంతి లేదమ్మా.
లేనన్నా, భోజనం చేద్దుగాని ట్రైన్ టైం అయింది.
నాకు టైం అయిపోతే బాగుండమ్మా.
ఏమిటి నా మాటలు?
ఏ ఆశ లేని మనిషి బ్రతకడం అనవసరమ్మా. కూతురు పెళ్లి చూడాలా, మనవణ్ణి ఎత్తుకుని ముద్దాడాలా, నాలాంటి వాళ్ళు ఎందుకు బ్రతుకుండాలమ్మా?
నాన్న, మనం వెంటనే మద్రాసు వెళ్ళాలి, నీకు ఆపరేషన్ చేయించాలి.
ఆపరేషన్ నిన్ను అష్ట కష్టాలు పెట్టి అప్పుల పాలై నేను బ్రతికి బాగుపడి సాధించేది మాత్రం ఏముంటుంది కనుక.
మాటి మాటికి ఆ మాట అనుకున్నానా? నీ కళ్ళలోకి చూడలేక, వీధిలో తలెత్తుకుని తిరగలేక నేనెంత నరకయాతన పడుతున్నానో నాకు ఆ భగవంతుడికే తెలుసు.
నీ మాట వినని ఒక దౌర్భాగ్యురాల్ని కన్నాననుకుని మర్చిపోనాన్నా. అమ్మలేని మాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు? లేనాన్నా.
ఆ పాపు, ఇదే బావగారు మీకోసం తీసుకున్న ఇల్లు. రండి బావగారు రండి.
తలనొప్పి అంటే ఎలా ఉంటుందో కూడా ఎరగనవాడిని. ఒక్కసారిగా ఇంత జబ్బు ఎలా వచ్చిందో ఏం పోడో.
అదిగో అలా మాట్లాడద్దు నాన్నా, నువ్వు ఎక్కువ ఆ విషయం గురించి ఆలోచించుకో.
ఎరా బాగా వడ్డించారా?
ఆయన వడ్డించాడు, మేము తిన్నాం బాబు.
మీరు తిన్నారా? ఎరా కొంప తీసి లాలూచి అయిపోయారా వాడితో? రాస్కెల్స్, నన్నే మోసం చేస్తారా?
ఆగవయ్యా, అటు వాడు వాయించి ఇటు నువ్వు వాయించి మధ్యలో మేమేమన్నా మధ్యలో అనుకుంటున్నావా? ఆ ముఖం చూడు, మూట మొట్లాడితే ఎలా ఉందో. నువ్వు మమ్మల్ని కొట్టే మనగాడివా? నీ
ఇదేంటి 32 పళ్ళు ఉన్నాయా, ఊడిపోయాయా? అమ్మో ఫుట్బాల్! అదేంటి అంత సౌండ్ వచ్చింది? కొంప తీసిన రెండు చేతులు ఫ్రాక్చరా? ఇది సాంఘికమా జానపదమా? ఒక్కోళ్ళు 5-6 కనపడుతున్నారు. అమ్మా, అమ్మో అమ్మో, తారాసింగ్లా పైకెత్తేశారు. కళ్ళు తిరుగుతున్నాయి, వదిలిపెట్టండి రా, వదిలిపెట్టండి. అమ్మో ఇంకేదో కొత్త సౌండ్ వచ్చింది. కొంప తీసి నా కాళ్ళు కాంపౌండ్ ఫ్రాక్చరా?
చావు నీ యవ్వ.
అమ్మో నా చేతులు కదలటం లేదు, కాళ్ళు కదలటం లేదు. ఇంక ఈ శరీరం పనికిరాదు, కొత్త శరీరం ఏర్పాటు చేసుకోవాల్సిందే. హెల్ప్! నన్ను ఎవరన్నా మా ఇంటికి మోసుకెళ్ళండి బాబో.